మీరు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను ఆవకాయ ఎగ్గురైస్ చేస్తాట, మస్తు ఉంటుంది. నేను ఇదివరకు ఒకసారి చేసుకొని తిన్నాం, మంచుకున్నది. మీకోసమని మళ్ళీ నేను చేసి చూపిస్తాను. అమ్మ ఆవకాయ ఎగ్గురైస్ ఎట్లా చేస్తుంది అని అనుకోకుండా చేసుకొని తింటే మస్తు ఉంటుంది. ఇప్పుడు నేను చేసేటప్పుడు చూపిస్తాను, మీరు చేసుకొని తినండి. నేను అన్నం తీసుకున్నా, కొంచెం పొడి పొడి ఉండాలి అన్నము. ఎసరు ఎక్కువ పెట్టి పంపుకుంటే మంచిగా పొడి పొడి అవుతుంది అన్నం. కొంచెం ముద్ద ముద్దలు ఉంటే ఆవకాయ కలిపేటప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా ఆవకాయ కలుపుతాను. ఆవకాయ అంటే మా తెలంగాణ భాషలో అయితే ఇది మామిడికాయ పచ్చడి అని అంటాం, మామిడికాయ తొక్కు అని అంటాం, మామిడికాయ పచ్చడి అని అంటాం. కొంచెం మనం ఎంతవరకు తింటామో అంతవరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇది గింత గంత అనేది ఏం లేదు. ఓ నాలుగైదు వక్కలు ఇంత సోర్వ కలుపుకోవాలి. ఇంకా చేత్తోని మంచిగా కలుపుకోవాలి దీన్ని. మంచిగా ఇది కల కలుపుకోవాలి. కల కలుపుకొని కొసర్ల మీద కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కల కలిపిన ఇది పక్కకు పెడతాను. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ అంటు పెట్టిన, స్టవ్ అంటు పెట్టి పొయ్యి మీద ఒక కడాయి పెట్టిన. కడాయి కాలినాక ఇప్పుడు నూనె పోసుకోవాలి. కొంచెమే పోసుకోవాలి నూనె. ఇప్పుడు నూనె కాలింది. రెండు కోడిగుడ్లు తీసుకున్నా నేను. రెండు కోడిగుడ్లు ఇప్పుడు కటోరలో కొట్టిపోసిన. ఇంకెక్కువ కావాలనుకుంటే ఇంకో కోడిగుడ్డు కూడా పోసుకోవచ్చు. కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి, ఒక చిటికెడు. ఎందుకంటే మనకు మామిడికాయ పచ్చళ్ళు ఉంటుంది కదా, అందుకని కొద్దిగానే వేసిన. కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తాను, కొంచెమే. ఏది కానీ బాగా ఏం వేసుకోవద్దు, ఎందుకంటే మనకు అన్నీ కావాల్సినవి అన్నీ మామిడికాయ పచ్చళ్ళు ఉన్నది కాబట్టి ఏది వేసుకోవడం అవసరం లేదు. ఇలా పసుపు కారం అవి ఇది ఏమద్దు మనకు. ఒక మూడు పచ్చిమిరపకాయలు నేను పొడుగు చేరిన అంతే. దీన్ని మంచిగా కలుపుకోవాలి అంతే. ఇంతే ఇంతే కలపాలి. ఇది కొంచెం గడ్డలు గడ్డలే ఉండాలి, అది పప్పు పప్పు కావద్దు. ఒక మూడు ఎల్లిపాయలు కచ్చా పిచ్చ దంచిన నేను. దీన్ని గిట్లనే ఉంచుకోవాలి, కొంచెం మనకు పెద్దగానే ఉండాలి ఇవి వక్కలు.
కోడిగుడ్డు మంచిగానే గోలాలి. ఇది వస్తేనే అందులో మనకు అన్నములకు కమ్మగా ఉంటాయి. ఇవి ఈ ముక్కలు ముక్కలు అయిన కోడిగుడ్డు వక్కలు. కోడిగుడ్డు మంచిగా గోలింది. ఇప్పుడు ఇలా నేను పసుపు ఏం ఇంకా ఏం వేయలేదు. నేను ఉప్పు కూడా మనకు ఈ మామిడికాయ పచ్చళ్ళు ఉంటుంది కాబట్టి ఉప్పు కూడా చూసుకుంటూ వేసుకుంటే అయిపోతుంది కొద్దిగా. అట్లా కోడిగుడ్డుకు వాళ్ళు వేసిన మనం వాటికి సరిపోయేంత. ఇప్పుడు ఇందులో అన్నం వేసి కలుపుకోవాలి. ఇక స్టవ్ చిన్నగానే పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి. పెద్దగా పెట్టుకుంటే మాడిపోతుంది, అన్నం అడగంటుకుంటుంది. నూనె కూడా ఎక్కువ పోయలేదు. మన కోడిగుడ్డు కోడిగుడ్డు మనం ఎన్ని పోసుకుంటే అంత గోలేటట్టుగానే నూనె పోసుకోవాలి. మనకి ఏదైనా మనకు రుచికి సరిపడే అన్ని మామిడికాయ పచ్చళ్ళలో ఉన్నది కాబట్టి మనకు ఏది ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటేనే సరిపోతుంది. కొద్ది కొద్దిగా కోడిగుడ్డు పచ్చిమిరపకాయలు మంచిగా కలగలిసి వేడి అయింది అన్నము. ఇప్పుడు దించేసుకోవడమే. మంచిగా ఉంటుంది అన్నము. ఎందుకంటే మామిడికాయ పచ్చళ్ళ కోడిగుడ్డు ఏంది అని కూడా మనం కొత్తగా చూసే వాళ్ళు కూడా అనుకోవచ్చు, ఎట్లుంటుందో అని కూడా అనుకున్నా నేను. కానీ నేను ఇంతకుముందు చేసి తిన్నా, తింటే బాగున్నది. మా పిల్లలు పెట్టినా నేను కూడా తిన్నా, మంచిగున్నది. ఎప్పటి రుచులు ఇప్పుడు కొత్తిమీర వేస్తాను, ఇంత కొత్తిమీర వేసి ఇక దించుకోవడమే. ఎప్పటి రుచులు అప్పుడు దేని రుచి దానికి. ఈ రకంగా చేసుకుంటే కూడా మంచిగానే ఉంటుంది, మంచిగానే ఉన్నది. మీరు కూడా ఎవరైనా చేయరాని వాళ్ళు కొత్తగా చూసే వాళ్ళు అయితే చేసుకొని తినుండి, కమ్మగా ఉన్నది, అమ్మ మంచిగానే చేసింది కదా అని కూడా అనుకుంటారు మీరు. ఇట్లా చేసుకొని తినుండి. కొంచెం వేసుకొని కూడా తిని చూపెడతాను మీకు, మీకోసం. ఈ మామిడికాయ వక్క, కోడిగుడ్డు వక్క, ఈ పచ్చిమిరపకాయ తింటే ఆహా మస్తున్నది, మంచిగున్నది. మొన్న తిన్నా నేను. ఈ మామిడికాయ వక్క, ఈ పచ్చిమిరపకాయ, కోడిగుడ్డు తింటే ఆ మంచిగా ఉంటుంది. ఇంకో బుక్క ఎక్కువనే తింటాం మనం. మీరు చేసుకొని తిని చూడండి ఒక్కసారి, కమ్మగా ఉన్నది. ఉప్పు ఎప్పుడు కానీ మనం ఉప్పు ఇది చేసుకునేటప్పుడు ఉప్పు కొంచెం వేసుకోవాలి. కొత్తగా చేసుకునే వాళ్ళ కోసం చెప్తానా. ఎంత కమ్మగా అంటే అంత కమ్మగా ఉన్నది. సరేనా మరి ఉంటాయి. అమ్మకైతే లైక్ చేయండి, జర షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా మరి ఉంటా.